nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదిక సందర్భంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరిరావు ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతి పత్రం అందజేస్తూ రాష్ట్ర అధ్యక్షుడు కేశన శంకర్రావు ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో సమగ్ర కుల గణన చేపట్టాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 70 సంవత్సరాల నుండి దేశవ్యాప్తంగా కుల జనగణన చేపట్టలేదని, చేపట్టి ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని తెలియజేశారు. కుల ఆధారితంగా సీట్లు కేటాయించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిలకపాటి మాల్యాద్రి, సలీం, రాము గౌడ్, కిరణ్, తరుణ్ సింగ్, రామకృష్ణ, ముంగర శైలజ, లక్ష్మీప్రసాద్, వసంత, విజయ, బీసీ సంక్షేమ సంఘం కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జిల్లా బీసీ సంక్షేమ సంఘం మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కేసన శంకర్రావు గారి ఆదేశాల మేర త్రూఅవుట్ స్టేట్ అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర కుల జనగణన పైన రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. కుల జనగణన మనం దగ్గర దగ్గర ఒక 10-15 ఇయర్స్ నుంచి అడుగుతున్నాము. మరి అది ఎందుకు మరి దానిలో ఓబీసీలు ఎంతమంది ఉన్నారు అనే విషయాన్ని మనం అడుగుతూ ఉంటే ఇంతవరకు దాన్ని మెటీరియలైజ్ చేయలేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మేము అడుగుతున్నాము. లాస్ట్ మన గవర్నమెంట్ కూడా స్టార్ట్ చేసింది, మరి డేటా బయట పెట్టలేదు. మరి ఇప్పుడు కూడా గవర్నమెంట్ స్టార్ట్ చేసి చేయాలనేది మా డిమాండ్. ఈరోజు తెలంగాణలో కుల జనగణన ఓబీసీ బీసీలు ఎస్పెషల్లీ బీసీలు ఎంతమంది ఉన్నారనే విషయాన్ని తెలంగాణ స్టార్ట్ చేసింది. అదేవిధంగా ఇక్కడ కూడా చేయాలి. అదే కాదు, త్రూఅవుట్ కంట్రీ కూడా యాక్చువల్గా ఓబీసీలు ఎంతమంది ఉన్నారనే విషయాన్ని బయట పెట్టాలి. ఈరోజు మనం చూస్తే మరి జంతువులు, మరి పులులు, సింహాలు, జింకలు ఎన్ని ఉన్నాయో క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి ఏ కులాలు ఎంతమంది ఉన్నారో చెప్పలేకపోవడం దౌర్భాగ్యం. మరి ఎందుకు ఈ విధంగా జరుగుతుందనే విషయం మాకైతే అర్థం కావట్లేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి BJP government, especially BJP government, మన మోడీ గారు బీసీ అయ్యిండి కూడా ఈరోజు మరి దాన్ని ఇంతవరకు మరి కుల జనగణన చేయలేదు అని అంటే చాలా దౌర్భాగ్యం. ఇది ఇమీడియట్గా మేము ఎస్పెషల్లీ బీజేపీ వాళ్ళనే గట్టిగా మేము అడుగుతున్నాము. ఒక పక్క బీసీ కులగణన చేయండి అంటే economically weaker section for forward caste తీసుకొచ్చారు, కానీ మరి వాళ్ళకి డేటా లేకుండా ఎలా ఈరోజు వాళ్ళకి రిజర్వేషన్ ఎలా ఇచ్చారు? సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, వితౌట్ డేటా ఎలా మీరు దీన్ని ఎన్హాన్స్ చేయడం కానీ ఎలా చేస్తారన్నారు. 50% రిజర్వేషన్ ఉంది, బట్ ఈరోజు ఈడబ్ల్యూఎస్ వల్ల 60% వచ్చింది. మరి ఎలా చేశారు ఏంటి అనే దానిపైన ఈరోజు nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం మా రాష్ట్ర అధ్యక్షుల డైరెక్షన్స్లో మేము ఈరోజు ఈ ప్రోగ్రాం కలెక్టర్ గారికి ఇవ్వడం, ఫ్యూచర్లో ఇంకా ప్రోగ్రామ్స్ చేసి దాన్ని మెటీరియలైజ్ చేయాలని, తర్వాత ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూడా గొడవలు చేయాలని నిశ్చయించడం జరిగింది.
జనగణన జరిపి దానిలో సమగ్ర కులగణన జరిపించాలని, కులగణన జరిగిన తర్వాతే స్థానిక సంస్థల్లో ఎలక్షన్లు జరిపించాలని కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం 34% రిజర్వేషన్ కల్పించి బీసీలకి రిజర్వేషన్లు రాయితీలు కల్పించి సీట్లు కేటాయించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఎప్పుడో ఎనిమల్స్కి కూడా కులగణన చేశారు, సారీ ఎనిమల్స్కి కూడా గణన ఉంది, కానీ బీసీలకి కులగణన జరగలేదు. అదేవిధంగా మహిళలకి రిజర్వేషన్లు కల్పించాలని కోరుకుంటున్నాను.
మాల్యాద్రి, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు బీసీ కుల జనగణన మీద అర్జీ ఇవ్వడానికి కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ఇది మా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు గారి మేరకు మా అధ్యక్షులు పలమాల శ్రీహరిరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మేము అడుగుతున్నది కుల జనగణన. కుల జనగణన అంటే దగ్గర దాపు మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా చాలా దగ్గర కుల జనగణన చేయాలని చెప్పి చెప్తున్నారు. ఈ మధ్య బీహార్లో చేశారు, తెలంగాణలో ఆల్రెడీ ఎలక్షన్స్ రావాలా, మళ్ళీ ఎలక్షన్స్ రావాలంటే కుల జనగణన చేస్తే కానీ ఎలక్షన్స్ చేసేదానికి లేదు అని అంటే ఇప్పుడు అక్కడ కూడా కులగణన చేసిన తర్వాతే ఎలక్షన్ చేయాలన్నారు. అదేవిధంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం రాకముందు మా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, అన్ని కమిటీలు కూటమి విజయానికి మేము కూడా ముందుండి ఎంతో కష్టపడి పనిచేసాము. ఈరోజు 100 రోజులు దాటి 150 రోజుల దగ్గరగా వస్తున్నది. కానీ మాకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉందో బీసీ కుల జనగణన వెంటనే చేపట్టాలని చెప్పి స్థానిక సంస్థల ఎలక్షన్ జరగాలంటున్నారు. ముందు కుల జనగణన జరిగిన తర్వాతే స్థానిక సంస్థల ఎలక్షన్ కూడా జరగాలని చెప్పి మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాము. మాకు బాబు గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద అమితమైనటువంటి నమ్మకం ఉంది. ఎందుకంటే మా అందరినీ కలుపుకొని పోయి మేము విజయానికి ఏ విధంగా ముందుకు వచ్చామో మా బీసీల కోసం వారు ఖచ్చితంగా కుల జనగణన చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. లేని పక్షంలో తెలంగాణ గవర్నమెంట్ వెళ్ళినట్టు మేము కూడా కోర్టుల దాకా వెళ్ళాల్సి వస్తుంది. ఆ పరిస్థితికి తీసుకురాకుండా చంద్రబాబు నాయుడు గారు మాకు న్యాయం చేస్తారని చెప్పి నమ్మకంతో ఈరోజు మేమందరం nellore జిల్లా మా కమిటీ ఆధ్వర్యంలో మొత్తం కలెక్టరేట్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.